ఉన్న మేము ఇప్పుడు బట్టలు ఏ విధంగా వేసుకోవాలి? అన్నం లేక ఒక వారం రోజు పస్తుండి మా అన్నలు ఇద్దరు చనిపోయారు. నేను ఏ విధంగా అన్నం తినాలి, మంచి అన్నము? ఆ తర్వాత ఒకేసారి అమ్మను నాన్నను తర్వాత చెల్లెని ముగ్గురు కోల్పోయాను. నేను ఏ విధంగా బతకాలి, ఏ విధంగా మేకప్ వేసుకోవాలని చెప్పేసి ఆ మేడం గారు, ఆ కలెక్టర్ గారు చేతికి వాచ్ తప్ప ఎటువంటి మేకప్ లేకుండా అడవిలో అడవిలో ఒక చిన్న గుడిసె ఉంది. ఆ గుడిసె కూడా వర్షం వస్తే కారిపోతుంది. అలాంటి దాంట్లో ఆ అలాంటి దాంట్లో సోమ సోయి అనే పాప నిర్వహిస్తా ఉంది. ఆ పాపకు ఒక చెల్లెలు ఉంది, ఇద్దరు అన్నలు ఉన్నారు, అమ్మ నాన్న ఉన్నారు. ఆ పాప నాలుగేళ్ల వయసులోనే కొడేరు అనే ప్రాంతంలో గనుల్లో గనుల కోసం వెళ్తున్నారు. ఆ గనుల్లో అంటే మైకాన ప్రాంతంలో గని ఉంది. ఆ బొగ్గు దాన్ని తీసుకొని రావాలా, తర్వాత అమ్ముకోవాలా, పొట్ట గడవాలా, లేకపోతే తినేకి లేదు వాళ్ళకు. అంటే ఆ సొరంగంలో బొక్కలు పోతాయి కదా, దాన్ని దూరాలంటే చిన్న పిల్లలు కావాలా. ఈ పాప సోమ సోయామోయి నాలుగేళ్ళ సంవత్సరంలోనే దాన్ని దూరి ఆ మైక తీసుకొని వచ్చి గని అమ్ముకుంటే అప్పుడు వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. పొట్ట కూటి కూడా లేవు వాళ్ళకు, అంత పేదరికము, బట్టలు లేవు, మాసమే బట్టలు. గని అంటే నల్ల బొగ్గు మారి ఉంటుంది, బొగ్గు దాంట్లో ఆ విధంగా కష్టపడతా ఉంది. ఆ విధంగా తేవడము, తినడము. కొన్ని రోజులు ఏమైపోయింది, కొన్ని పనులు దొరకక అన్నం లేక వాళ్ళ అన్నలు ఇద్దరు కూడా సరిగ్గా ఆహారం లేకపోవడం వల్ల ఇద్దరు చనిపోయారు. అన్నలు ఇద్దరు కూడా చనిపోయేశారు. తర్వాత ఇంకా సోయమోయి చెల్లెలు అమ్మ నాన్న వాళ్ళే ఉన్నారు. వాళ్ళు కూడా అందరూ పనికి పోతేనే వాళ్ళు భోజనం చేస్తారు, లేకపోతే లేదు. తర్వాత ఏమైపోయింది, కొన్ని రోజుల తర్వాత అంటే పని చేస్తా ఉంది. ఆమెకు ఏదో ఆరోగ్యం లేదు, ఆరోగ్యం సరిగ్గా లేదు, లేకపోవడం వల్ల ఆ రోజు పనికి పోలేదు సోయామోయి. వాళ్ళ అమ్మ చెల్లెలు ఇద్దరు పోయారు, ఇద్దరు పోయినారు. తర్వాత ఇద్దరు పోయినారు అంటే వాళ్ళ అమ్మ పోయింది, నాన్న పోయినాడు, తర్వాత చెల్లెలు పోయింది. పోయినప్పుడు పెద్ద వర్షం వల్ల ఆ గనులో పోయినప్పుడు ఆ గనుల్లో దాదాపుగా ఆ వర్ష ప్రభావం వల్ల కుప్ప కూలిపోయింది గని అంతా కూడా. దాని నూరు మంది చనిపోయినారు, నూరు మంది నూరు మంది ఒకే మంది చనిపోయినారు. ఆ నూరు మందిలో సోయామో యొక్క తల్లి తండ్రి చెల్లెలు ముగ్గురు చనిపోయారు, ముగ్గురు చనిపోయేశారు. అప్పుడు ఈ పాప వయసు తెలిసిన కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే. అప్పుడు రాత్రంతా అడవిలో నుంచి బయటకు వస్తూ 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 మబ్బులో బయట పరిగెత్తిపోయింది. మబ్బులో ప్రాగుతూ ప్రాగుతూ పోయింది. తర్వాత ఏదో ఒక ఊరు దొరికింది. ఆ ఊర్లో పోయి ఈ పాప అనాథాశ్రమంలో పోయి ఒకటో క్లాస్ చేరింది. ఒకటో క్లాస్ చేరి అక్కడ చదువుకొని ఆమె ఏమైంది, కలెక్టర్ అయింది. కలెక్టర్ అయింది లెక్కేసుకోండి. సోయమోయి కలెక్టర్ అయింది. అంటే బట్టలు లేవు, ఫుడ్ లేదు, అమ్మ నాన్న లేదు, చెల్లె లేదు, అన్నం లేరు. కానీ ఆమె కష్టపడి ఖచ్చితంగా నేర్చుకోవాలా, చదువుకోవాలా. నాలాంటి అభాగ్యులు ఎంతో మంది గనుల్లో పనిచేసి వారికి సరైన ఆరోగ్యం లేక చనిపోయారు. అలాంటి పరిస్థితి రావాలని చెప్పేసి బాగా చదువుకొని కలెక్టర్ అయింది. కలెక్టర్ అయ్యి ఒక స్కూల్ పోయింటే ఏ మేడం మీరు ఎక్కడ కూడా మేకప్ లేదు, ఒక బంగారు కూడా లేదు అని అడిగితే, చూడమ్మా నేను మా అమ్మ కన్నప్పుడు నాకు బట్టలు లేవు, మా అమ్మ బట్టలు లేవు, ఏమి లేవు, చిరిగి బట్టలు వేసుకున్నాం. అలాంటి చిరిగి బట్టలతో ఉన్న మేము ఇప్పుడు బట్టలు ఏ విధంగా వేసుకోవాలి? అన్నం లేక ఒక వారం రోజు పస్తుండి మా అన్న ఇద్దరు చనిపోయారు. నేను ఏ విధంగా అన్నం తినాలి, మంచి అన్నము? ఆ తర్వాత ఒకేసారి అమ్మను నాన్నను తర్వాత చెల్లెని ముగ్గురు కోల్పోయాను. నేను ఏ విధంగా బతకాలి, ఏ విధంగా మేకప్ వేసుకోవాలని చెప్పేసి ఆ మేడం గారు, ఆ కలెక్టర్ గారు చేతికి వాచ్ తప్ప ఎటువంటి మేకప్ లేకుండా, ఎటువంటి మంచి డ్రెస్ లేకుండా, ఎటువంటి మంచి ఫుడ్ లేకుండా సమాజం కోసం కష్టపడి పనిచేస్తా ఉంది. మనం చేస్తున్నాం, అమ్మ నాన్న అందరూ ఉన్నారు, అందరూ బాగా చదివిస్తున్నారు, కష్టపడుతున్నారు. కానీ మీరు మాత్రం స్కూల్ పోతున్నారు కానీ వస్తున్నారు కానీ చదువుతున్నారా? ఒకసారి ఆలోచన చేయండి.
నేను ఆర్టీసీలో బస్ కండక్టర్ పనిచేస్తూ, మరొక పక్క వ్యవసాయం చేస్తూ, ఇంటి దగ్గరగా పిల్లలను రప్పించి మోటివేషన్ చెప్తూ, వారి చేత చెప్పిస్తూ, యువకుల చేత చెప్పిస్తూ, Mohan U V P foundation ప్రారంభించి వారికి గిఫ్ట్స్ ఇస్తూ, Mohan U V P అనే యూట్యూబ్ ప్రారంభించి నేను నా కొడుకు కొన్ని స్కూల్లోకి వెళ్ళి చెప్పిన మోటివేషన్స్, రీడింగ్ రైటింగ్ గురించి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం. మేము చేసే పని మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా సామాజిక సేవలో పాలు పంచుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న ఈ వీడియోను కనీసం ఐదు మందికి షేర్ చేయండి.